భక్తి శ్రద్ధల మధ్య గణేష్ నిమజ్జనోత్సవాన్ని ప్రశాంతంగా జరుపుకోవాలని రామగుండం పోలీస్ కమిషనర్ M Srinivas ఉత్సవ కమిటీలకు సూచించారు. సోమవారం నిమజ్జనోత్సవం జరగనున్న నేపథ్యంలో సిపి శ్రీనివాస్ ఆదివారం పెద్దపల్లి సుల్తానాబాద్ మంథని గోదావరి ఖనిలోని నిమజ్జనోత్సవ ప్రాంతాలను పరిశీలించారు. ఈ క్రమంలో గోదావరి వంతెనను సందర్శించిన సిపి స్థానికంగా చేపట్టిన ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా పటిష్టమైన బందోబస్తు చర్యలు చేపట్టాలని స్థానిక అధికారులను ఆదేశించారు. అనంతరం సిపి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ పారిశ్రామిక ప్రాంతంలో దాదాపు 600 విగ్రహాలను ప్రతిష్ఠించగా కమిషనరేట్ వ్యాప్తంగా 4767 విగ్రహాలను నెలకొల్పినట్లు తెలిపారు. నిమజ్జనోత్సవాన్ని ప్రశాంతంగా జరిపించేలా 1000కి పైగా సిబ్బందితో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. సీసీ కెమెరాలతో పాటు ఈ దఫా డ్రోన్ కెమెరాలను కూడా ఏర్పాటు చేశామని, ఉత్సవాల పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఆఖరి వ్యక్తి సురక్షితంగా ఇంటికి వెళ్లే వరకు భద్రత చర్యలు చేపడతామని వివరించారు. భక్తులు కూడా ఆలస్యం చేయకుండా త్వరగా బయలుదేరి ఉత్సవం ప్రశాంతంగా జరిగేలా పోలీసులకు సహకరించాలని సిపి కోరారు.
ఈరోజు అన్ని నిమజ్జనం పాయింట్స్ ఈ పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో జరిగే నిమజ్జనం పాయింట్స్ అన్నీ రేపు నిమజ్జనం జరగబోతుంది కాబట్టి ముందుగానే అరేంజ్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఆ అరేంజ్మెంట్స్లో భాగంగా ఎంతవరకు ఈ అరేంజ్మెంట్స్ చేశారు, లైక్ ట్రైన్స్, తర్వాత platforms, CC cameras, lighting, water facility, దాని తర్వాత శానిటేషన్ ఏదైనా ఉంటే ఇవన్నీ చేశారా లేదా తెలుసుకోవడానికి వర్క్ ఇంకా నడుస్తూ ఉంది. ఇక్కడ మొత్తము 20 ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేశారు. రేపు ఇక్కడ 4 పెద్ద క్రెయిన్స్ డిప్లాయ్ చేస్తారు. అలాగే మా ఫోర్స్ కూడా డిప్లాయ్ అవుతుంది. రేపు ఈ టైం వరకు మొత్తం ఫోర్స్ అంతా డిప్లాయ్ అయిపోయి ఈ పాయింట్లో ఉంటారు. సో రేపు అరౌండ్ ఈ టైం నుంచి 6-7 అంతా ఇంకా పీక్ స్టేజ్కి వస్తుంది నిమజ్జనం పాయింట్స్. సో ఈ నిమజ్జనం పాయింట్స్లో భాగంగా అందరినీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు తొందరగా పూజలు చేసుకొని తొందరగా బయలుదేరి శోభాయాత్రలో రావడము, లైన్ ప్రకారం అక్కడ టోకెన్ ప్రకారము తీసుకొని ఇక్కడ నిమజ్జనం చేసుకొని ముందుగా ఫ్రంట్లో వెళ్ళి అక్కడ యూటర్న్ ఉంది, ఆ యూటర్న్ తీసుకొని ఇది ఇటు గోదావరి దిక్కు పోయేవాళ్ళు, పెద్దపల్లి దిక్కు పోయేవాళ్ళు ఇటు పోవచ్చు. అండ్ జైపూర్ నుంచి వచ్చేవి మళ్ళీ అక్కడ నిమజ్జనం అయిన తర్వాత స్ట్రైట్గా అక్కడ మళ్ళీ వెళ్ళిపోతాయి. దానికి అంతా అరేంజ్మెంట్స్, తర్వాత ఆ నక్ష మొత్తము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎవరు ఎట్లా పోవాలనేది అక్కడ మేము ఇక్కడ ఫ్లెక్సీలు పెడతాము. ఇటు ఈ కార్నర్లో ఆ ఎండ్లో ఫ్లెక్సీ పెడతాము. ఎక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఎట్లా యూటర్న్ తీసుకోవాలి అనేది క్లియర్గా అక్కడ మాకు గైడ్లైన్స్ ఉంటాయి. మా వాళ్ళు కూడా ఇక్కడ ప్రతి జంక్షన్ దగ్గర ఎవరు ఎక్కడ పోవాలనేది క్లియర్గా చెప్తూ ఉంటారు. అక్కడ మేము పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ కూడా పెట్టి ఉన్నాము. దాంట్లో ఏ వెహికల్ ఎట్లా పోవాలి, ఎంత డిస్టెన్స్ పోవాలనేది.
అలాగే ఈ మొత్తాన్ని రేపు డ్రోన్ కెమెరాతో మేము మానిటర్ చేస్తూ ఉంటాము. అది కూడా మేము డిప్లాయ్ చేస్తూ ఉంటాము. ఫస్ట్ టైం ఇన్ రామకృష్ణ కమిషనరేట్లో, ఈ రామగుండం కమిషనరేట్లో డ్రోన్ కెమెరా ద్వారా పైనంతా టోటల్ నిమజ్జనం ఎలా జరుగుతుంది, ఎక్కడైనా జామ్ ఎక్కువైందా తక్కువైందా, ఏదైనా గ్యాప్ ఎక్కువ ఉందా చూసుకోవడానికి మా యొక్క కంట్రోల్ రూమ్లో మేము చేస్తాం. సో ఇక్కడ నియర్లీ 300 నుంచి 400 పీపుల్ వరకు ఫోర్స్ వరకు డిప్లాయ్ అవుతుంది. ఒక డీసీపీ ర్యాంక్ ఆఫీసర్ ఇక్కడ తర్వాత పెద్దపల్లిలో చూసుకుంటూ ఉంటారు. ఏసీపీ ర్యాంక్ ఆఫీసర్స్, ఇన్స్పెక్టర్స్, తర్వాత సఫిషియంట్ ఫోర్స్ ఇక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అలాగే ఫుల్ ఎక్విప్మెంట్, తర్వాత బైనాక్యులర్స్తో మా వాళ్ళు డిస్ట్రిక్ట్ గార్డ్స్ కూడా ఉంటారు ఇక్కడ. సో పబ్లిక్ నేను కోరేదంటే తొందరగా వచ్చి శోభాయాత్రలో ఆడపిల్లల్ని, తర్వాత లేడీస్, తర్వాత చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళని యాక్సిడెంట్స్ కాకుండా స్లిప్ అయి పడుకోకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అది మీ రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ రేపటి మధ్యాహ్నం వరకు అవుతాయి. సో అందరికీ ప్రశాంతంగా చేసుకొని ఏ యాక్సిడెంట్స్ కాకుండా, ఏ ప్రమాదాలు జరగకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మీరు ఈ నిమజ్జనం చేసుకొని లాస్ట్ ఇంటికి చేరుకునేంత వరకు మీరు అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాను.
టోటల్ ఐడల్స్ ఎంత ఉన్నాయి సార్? టోటల్ స్టాఫ్ అంటే ఎంతమంది సిబ్బంది?
ఈ ఐడల్స్ మనకు అరౌండ్ ఇక్కడ మొత్తం టోటల్ మన కమిషనరేట్లో 4767 టోటల్ కమిషనరేట్లో మొత్తం అవి ఆల్మోస్ట్ 600 వరకు ఇక్కడ రేపు అవుతాయి.
గోదావరి
ప్లస్ మళ్ళీ 17th రోజు మంచిర్యాలలో ఉన్నాయి. తర్వాత ఇప్పుడు కొన్ని అరౌండ్ 200 to 250 వరకు పెద్దపల్లిలో ఉన్నాయి. అలాగే 440 వరకు సుల్తానాబాద్లో ఉన్నాయి. మంథనిలో ఒక 200 వరకు ఉన్నాయి. ఇవన్నీ చూసి వస్తున్నారు. సో రేపు ఆల్మోస్ట్ ఇవన్నీ కలుపుకుంటే ఒక సగం 4767 మొత్తంలో సగం వరకు రేపు నిమజ్జనం అవుతాయి.
మన ఫోర్స్ పోలీస్.
ఫోర్స్ మన ఫోర్స్ ఇక్కడ వరకు మాత్రం 400 దగ్గర దగ్గర ఉంటుంది. మళ్ళీ ఎల్లుండి మంచిర్యాలలో దగ్గర దగ్గర ఒక 700 మొత్తం ఉంటుంది. Total force almost more than 1000 force different 2 డేస్లలో deploy అవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పెద్దపల్లిలో అదొక దగ్గర దగ్గర 400 మెంబర్స్ అక్కడ. తర్వాత మా సుల్తానాబాద్లో అరౌండ్ 200 మెంబర్స్ అక్కడ. అలాగే అక్కడ ఒక 100 మెంబర్స్ అయితే మంథని అట్లా డిస్ట్రిబ్యూట్ మొత్తం అన్ని ప్లేసెస్లో ఈ డిప్లాయ్మెంట్ బాగా జరుగుతుంది. ఆల్ సీనియర్ ఆఫీసర్స్ కూడా ఉంటారు.
ఈ కార్యక్రమంలో 1 town CI Indrasena Reddy, 2 town CI Prasadarao తదితరులు పాల్గొన్నారు.
సోమవారం జరగనున్న గణేష్ నిమజ్జనోత్సవం కోసం ఘనమైన ఏర్పాట్లు చేపడుతున్నారు. పారిశ్రామిక ప్రాంత వ్యాప్తంగా సుమారు 600 విగ్రహాలను నెలకొల్పగా నిమజ్జనోత్సవం కోసం గోదావరి వంతెనపై ప్రత్యేకంగా ప్లాట్ఫామ్లను ఏర్పాటు చేశారు. ఉత్సవాల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ యంత్రాంగం భారీ బందోబస్తు చర్యలు చేపడుతుండగా గతంలో ఎన్నడూ లేని విధంగా ఉత్సవాల పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షించేలా డ్రోన్ కెమెరాలను ఏర్పాటు చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. గోదావరి వంతెన నుండి కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.